కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించుకుపోయే అంశం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నాభి లేదా శ్రీ మహావిష్ణువు యొక్క నాభి, తెలుగులో బొడ్డు అని కూడా అంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నాభి ఒక సాధారణ శరీరాంగం కాదు. హిందూ సాంప్రదాయంలో అది గంభీరమైన పవిత్ర చిహ్నంగా భావించబడుతుంది. ఇది వేద సాహిత్యం, పురాణాలు, ఇతిహాసాలు, ఆగమాలు మరియు ఆళ్వారుల భక్తిపూర్వక పద్యాలలో గొప్పగా ప్రశంసించబడింది. భగవంతుని నాభి బ్రహ్మాండ యోనిగా, సృష్టికి మూలాధారంగా భావించబడుతుంది. ఇది విశ్వ సృష్టి ఉద్భవించిన గర్భస్థానంలో ఉంటుంది. ఇది ఒక ఆధ్యాత్మిక సృష్టి స్థలం, జగత్ దండకం, that is we call in English axis mundi గా కూడా భావించబడుతుంది. అంటే బ్రహ్మాండానికి నడిపే ధ్రువ బిందువుగా హిందూ సాంప్రదాయంలో తెలియజేయుచున్నది. తిరుమల వంటి దేవాలయాల్లో నాభి భాగాన్ని ముఖ్యంగా పూజించబడే కేంద్రంగా కూడా చూస్తారు. ఈ ఉపన్యాసంలో ఈ పవిత్ర చిహ్నంలోని లోతైన అర్థాలను అన్వేషిస్తూ వేద గ్రంథాలు, శ్లోకాలు మరియు ఆధ్యాత్మిక వ్యాఖ్యానాల ఆధారంగా వివరించబడుతుంది. ఇది పండితులకు, విద్యార్థులకు మరియు భక్తులందరికీ ఉపయోగపడేలా రూపొందించబడినది. శ్రీ మహావిష్ణువు నాభి యొక్క వేద సంబంధిత మూలాల గురించి తెలుసుకునేదము. మొదటగా ఋగ్వేదములో ఒక శ్లోకములో ఈ విధముగా వర్ణించబడి ఉన్నది. ఆ శ్లోకం ఏమనగా, విశ్వకర్మన్నో విమనః సదస్సాహ దాశారూప ప్రథమం దధానః యత్ సంబిభ్యాస పరైతో విశ్వధారయతి పృథివీము తే మాఢం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, విశ్వకర్మ సర్వ సృష్టి దైవ శిల్పి, సర్వలోకాలను ఏర్పరిచాడు. అతడు ముందుగా విశ్వనాభిని స్థాపించాడు. అదే సృష్టికి ప్రసరణకు కేంద్ర బిందువుగా మారింది. విశ్వం ఎలా ఏర్పడిందో మొట్టమొదటిగా మనకు ఈ శ్లోకం మూలముగా తెలియవచ్చుచున్నది. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, ఈ శ్లోకంలో నాభి అనేది సృష్టి ప్రారంభ బిందువుగా చెప్పబడింది. ఇది విశ్వం ఆవిర్భవించే మొదటి స్థలంగా చూపబడింది. దీనిని బ్రహ్మాండ యోని లేదా సృష్టి గర్భంగా పేర్కొనవచ్చు. ఇది విశ్వానికి మానవ శరీరంలో నాభి లాంటి స్థానం, అనగా ఆధ్యాత్మిక కేంద్ర బిందువుగా పరిగణించబడుతుంది. ఋగ్వేదంలో మరి ఒక శ్లోకంలో ఈ విధముగా వర్ణించబడి ఉన్నది. అపారే యదధి నభ్యా ఆసీదధిపోష పరస్తాత్. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, ప్రపంచం వెలుగు చూడక ముందు అపారమైన అంధకార సముద్రంలో ఒక నాభి భాగంలో భగవంతుని శక్తి రూపమైన హిరణ్య గర్భ ఆవిర్భవించింది. అందులో నుండి విశ్వ సృష్టి ప్రారంభమైనది అని తెలియజేయుచున్నది. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, ఈ సూక్తంలో నాభి పదం దివ్య కేంద్ర బిందువుగా ఉంది. హిరణ్య గర్భం అనే విశ్వగర్భం అదే నాభి. ఇదే కేవల శరీర భాగం కాదు, ఇది బ్రహ్మాండ ఉద్భవించే కేంద్ర స్థానం. ఈ భావన వేదాల్లో అత్యంత ప్రాచీనమైన సృష్టి తత్వాన్ని సూచిస్తుంది. అనగా నాభి అనేది కేవలం శరీర భాగం కాదు, ఇది బ్రహ్మాండ యోనిగాను, సృష్టి కేంద్ర బిందువుగాను, విశ్వకర్మచే స్థాపితమైన సృష్టి ప్రారంభంగా భావించబడుతుంది. మరి ఒక శ్లోకం శ్వేతాశ్వతర ఉపనిషత్తులో ఈ విధముగా తెలియజేయుచున్నది. యస్య ప్రభా ప్రభవతో జగదండకోశ అనాది నిదానం సమస్సహ పరస్తాత్. ఈ శ్లోకం యొక్క వ్యాఖ్యానం ఏమగా, ఈ శ్లోకంలో బ్రహ్మాండం అనగా విశ్వం విశ్వరూపమైన గుడ్డు అంటే కాస్మిక్ ఎగ్ ఆయన తేజస్సు నుండే ఉద్భవించింది అని చెప్పబడుతుంది. ఇది నాభి నుండి వస్తుందనే పురాణిక భావనకు బలమిచ్చే ఉపనిషత్ వచనం. నాభియందే జగత్తు యొక్క మూలము, దీపము వలె వెలిగే ఆ కిరణము నుండి సృష్టి ఆవిర్భవయిందని తెలిపే గాథ ఇది. ఇంతవరకు మనము వేదములలో నాభి యొక్క పవిత్రత, దాని మహిమను గురించి ఏ విధముగా వర్ణించబడి ఉన్నదో తెలుసుకున్నాము. ఇప్పుడు మనము పురాణాలలో ఏ విధముగా వర్ణించబడినదో చూసేదామా? మొదటగా విష్ణు పురాణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి నాభి గురించి ఈ విధముగా వర్ణించబడి ఉన్నది. ఆ శ్లోకం ఏమనగా, తస్య నాభి కమలే పద్మాకర సంభూతం బ్రహ్మ. అనగా విష్ణువు యొక్క నాభి నుండి పుష్పించిన పద్మంలో నుండి బ్రహ్మదేవుడు జన్మించాడు. ఈ వచనంలో నాభి నుండి పద్మం ఉద్భవించడం, ఆ పద్మం నుండి బ్రహ్మ జననం సృష్టి ప్రారంభాన్ని సూచిస్తుంది. విష్ణువు యొక్క నాభి సృష్టి శక్తికి మూలంగా నిలుస్తుంది. ఇది కేవలం సాందర్భిక కథ కాదు, ఇది విశ్వ సృష్టికి రహస్యానికి సంకేతం. ఈ రెండు వచనాలు నాభి అనే కేంద్రం బిందువు అనేది హిందూ ధర్మంలో ఎలా బ్రహ్మాండ సృష్టికి మూలం అవుతుందో స్పష్టంగా చెబుతున్నాయి. ఇది భౌతిక సృష్టిని మాత్రమే కాదు, ఆధ్యాత్మిక సృష్టిని కూడా సూచిస్తుంది. తరువాత భాగవత పురాణంలో ఒక శ్లోకంలో ఈ విధముగా స్వామివారి యొక్క నాభిని గురించి వర్ణించబడి ఉన్నది. ఆ శ్లోకం ఏమనగా, తస్య నాభి సరోరుహత్ సముత్థితం లోక పద్మం.
అనగా భగవంతుని నాభి నుండి ఒక సరోవరం వంటి పద్మం ఉద్భవించింది. ఆ పద్మం నుండి లోకములు పుట్టాయి. ఈ రూపకల్పన ప్రకారం శ్రీహరి నాభి విశ్వరూపంగా చూస్తారు. నాభి అనేది కేవలం ఆరంభ బిందువే కాకుండా అనుగ్రహం మరియు సృష్టిని నిలిపే స్థానంగా కూడా వర్ణించబడి ఉన్నది. ఇప్పుడు మనము పద్మ పురాణంలో శ్రీ మహావిష్ణువు అనగా శ్రీ వెంకటేశ్వరుని యొక్క నాభిని గురించి ఏ విధముగా వర్ణించారో తెలుసుకునేదమా? ఈ శ్లోకంలో ఈ విధముగా తెలియజేయుచున్నది. నాభి కమలం త్రైలోకస్య మూల కారణం స్మృతం. అనగా నాభి కమలం, నాభి పద్మం ఈ మూడు లోకాలకు అంటే దేవలోకం, భూలోకం, పాతాళలోకం మూల కారణంగా గుర్తించబడినది. ఈ శ్లోకం ద్వారా నాభి స్థానం విశ్వ సృష్టిలో ప్రాథమికమైన మూలమైందని నిరూపణ చేస్తుంది. నాభిని త్రైలోక సృష్టి మూల బిందువుగా గుర్తించబడి ఉన్నది. ఇంతవరకు మనము వేదాలు, పురాణాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి నాభి యొక్క మూలాల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు మనము ఇతిహాసాలలో కూడా ఒకసారి ప్రవేశించి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నాభిని గురించి తెలుసుకునేదమా? మొదటగా రామాయణం బాలకాండలో ఏ విధముగా వర్ణించబడి ఉన్నదో ఒక శ్లోకంలో తెలుసుకునేదము. సహి విష్ణు భగవాన్ అనంతాత్మా యతో లోకః సముద్భూతాః. అనగా భగవంతుడైన విష్ణువు అనంతమైన ఆత్మ, ఆయన నుండి సకల లోకములు ఉద్భవించాయి అని అర్థం. మరి యొక్క శ్లోకం మహాభారతం శాంతి పర్వం నుంచి ఈ విధముగా తెలియజేయుచున్నది. నాభ్యం ఉత్పన్నం విశ్వంచ నభో విశ్వం ప్రతిష్టతం. ఈ శ్లోకం ద్వంద్వ స్వభావాన్ని సూచిస్తుంది. నాభి అనేది సృష్టి యొక్క మూలం మాత్రమే కాకుండా విశ్వాన్ని నిలబెట్టే ఆధార బిందువుగా కూడా వ్యవహరిస్తుందని మనకు తెలియజేయుచున్నది. ఇప్పుడు మనము ముఖ్యముగా ఆగమ శాస్త్రాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి నాభిని గురించి ఏ విధముగా తెలియజేయుచున్నదో తెలుసుకునేదమా? పంచరాత్ర ఆగమ ఈశ్వర సంహితలో ఒక శ్లోకంలో ఈ విధముగా వర్ణించబడి ఉన్నది. నాభిస్థానం పరమం తీర్థం యత్ర బ్రహ్మో సముత్థితః. అనగా నాభి ప్రాంతం అత్యుత్తమైన తీర్థస్థానం, అక్కడ నుండే బ్రహ్మ ప్రదర్శితుడయ్యాడని తెలియజేయుచున్నది. మరి యొక్క శ్లోకం ఈశ్వర సంహిత పాంచరాత్ర ఆగము నుండి ఈ విధముగా వర్ణించబడి ఉన్నది. యత్ర నాభి తదాశ్రయం జగత్ సర్వం సముద్భవం.
అనగా నాభి నుండే సమస్త సృష్టి ఉద్భవించెను, అది జగత్తులకు ఆశ్రయ స్థానమని అర్థం. ఈ రెండు శ్లోకముల యొక్క సారాంశం ఏమనగా, పాంచరాత్ర ఆగమములలో ముఖ్యమైనది ఆయన ఈశ్వర సంహిత ప్రకారం శ్రీమన్నారాయణ నాభి ప్రాంతాన్ని సృష్టి మూలస్థానంగా గౌరవిస్తారు. అదే సృష్టి యొక్క అధిస్థానం. ధ్యానము మరియు ఆరాధనలో నాభి ప్రాంతాన్ని బ్రహ్మస్థానం, ధర్మ మూలముగా దర్శించే తీర్థంగా పూజిస్తారు. కొంతమంది ఉపచారాలతో పూజా ప్రక్రియలలో నాభి ప్రదేశానికి మొదట గౌరవం ఇస్తారు. వైఖానస ఆగమను గురించి ఇప్పుడు మనం చర్చించుకునేదమా? వైఖానస ఆగమలో ఒక శ్లోకంలో ఈ విధముగా వర్ణించబడి ఉన్నది. నాభో ప్రథమం నైవేద్యం పాద్యం చ సమర్పయేత్ అనగా నైవేద్యం మరియు ప్రాధాన్ని మొదట నాభి ప్రాంతంలో సమర్పించాలి అని అర్థం. ఈ నాభి ప్రాంతంలో పాద్యం, అర్ఘ్యం, పుష్పాలు సమర్పించాలి. జ్ఞానులు ఆ ప్రాంతంలో స్తుతులు చేయాలి అని అర్థము. వైఖానస ఆగమ పద్ధతిలో ప్రత్యేకంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో అనుసరించే విధానంలో పూజా క్రమంలో మొదటి ఉపచారాలను నాభిస్థానం వద్ద ప్రారంభించాలి. ఇది నాభి యొక్క బ్రహ్మస్థానముగా భావించబడటం, కమలధారములుగా ఉండటం, ధర్మ మూలంగా భావించబడటంతో కలిపి దీనికి అధిభౌతిక అనగా మెటాఫిజికల్ మరియు ఆరాధన ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఇప్పుడు మనము ఆళ్వారుల భక్తి పద్యాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నాభిని ఏ విధముగా వర్ణించారో తెలుసుకునేదమా? పెరియాల్వార్ తమ తమిళ్ తిరుమొయిలో ఈ విధముగా వర్ణించారు. నాభిస్థానం నాభిస్థానం ఎను ఇదం నారాయణ పొరుంకండు నిరేన్. పద్యం యొక్క అర్థం ఏమనగా, పవిత్రమైన నాభిస్థానంలో నేను నారాయణ తత్వాన్ని చూశాను. ఇది పెరియాల్వారు యొక్క అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతిని సూచిస్తుంది. అందులో ఆయన నారాయణ నాభి స్థానాన్ని సృష్టింపు మూలంగా తత్వజ్ఞానానికి కేంద్రంగా భావించారు. నమ్మాళ్వారు తమ తిరుమొయిలో ఈ విధముగా వర్ణించి ఉన్నారు. ఆ పద్యం ఏమనగా, ఉయిరర్వ ఉయర్నల్లం ఉడయవస్ యవసవన్ మయర్వర మదినలం అరులినన్ యవన్ అవన్ ఆయుర్వరుం అమరర్ అరిపతి యవనవన్ తుయరరు సుడరడి తుజుతు ఏరు ఎస్మననే. ఈ పద్యం యొక్క అర్థం ఏమనగా, వేదాంతం తెలుసుకున్న ఆ మహాత్మునికి తేజోమయమైన తాలు పాదాలకు నమస్కరించి మరియు లేచి నిలుపు. ఆళ్వార్లు శ్రీమన్నారాయణ రూపాన్ని నాభి నుండి పాదాల వరకు ధ్యానం చేస్తూ పాదాలను శోకనాశనమై జ్ఞానదాయకమై ఉన్నవిగా కొనియాడారు. ఈ పద్యంలో నమ్మల్వారు భగవంతుని గుణాలను వర్ణిస్తూ మనస్సును ఆయన పాదాలకు అర్పించి లేవమంటున్నారు. నాభి స్థానం వంటి ఆధ్యాత్మిక కేంద్రాలు ఈ రూపధ్యానంలో కీలకంగా ఉన్నాయి. ఇప్పుడు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నాభి తాత్వికార్థం మరియు తత్వ వివరణ గురించి తెలుసుకునేదము. నాభిని అనగా బొడ్డును హృదయంగా భావించడం. ఎలా హృదయంగా శరీరానికి ప్రాణాన్ని పంపుతుందో అలాగే విష్ణువు యొక్క బొడ్డే సృష్టికి కేంద్ర బిందువుగా నిలుస్తుంది. ఇది హృదయ గుహగా భావించబడుతుంది. సృష్టికి మౌలికంగా ఉద్భవించిన గర్భగుహ అని అర్థం. నాభి మరియు కుండలిని యోగ తాంత్రిక భావాలలో బొడ్డులో మణిపూరక చక్రం స్థితమై ఉంటుంది. అది అగ్ని, మార్పు, సంకల్ప బలానికి ప్రతీక. విష్ణువు బొడ్డును ఈ దివ్య శక్తికి నిత్య కేంద్రంగా పరిగణిస్తారు. ఈ చక్రం నుండి ఆత్మశక్తి వ్యాపించింది, జీవరాశులను ప్రభావితం చేస్తుంది. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి నాభి అనగా బొడ్డును అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. అభిషేకం, తిరుమంజనం వంటి విశిష్ట కార్యక్రమాలలో బొడ్డుపై గంధము, తులసి, పాలు మొదలైన పుణ్య పదార్థాలను వేద ఘోషతో అభిషేకిస్తారు. ఇది విశిష్ట ఆధ్యాత్మిక కేంద్రంగా పూజించబడుతుంది. నిత్య ధ్యానం మరియు భక్తిపూర్వక పూజ. భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క బొడ్డును ధ్యాన కేంద్రంగా తీసుకోవచ్చు. ఇది మనస్సుకు ఏకాగ్రత నిలిపే సాధన. ఈ ధ్యానం ద్వారా ఆధ్యాత్మిక స్పష్టత, బలము, తాత్విక దృష్టి లభిస్తాయి. ధ్యానము చేయు శ్లోకము ఏమనగా ఓం నాభి కమలస్థాయ నమః అనగా తన బొడ్డులో పద్మమందు వాసముండి పరమాత్మునికి నమస్కారము అని మనము ప్రార్థన చేసుకోవాలి. ఈ మంత్రాన్ని నిత్యం జపించుట వల్ల మానసిక ప్రశాంతత, ఆత్మబలం మరియు చైతన్యం పెరుగుతుంది. ఇప్పుడు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నాభి తాత్వికము మరియు తత్వ సిద్ధాంతపరమైన ప్రతీకతను గురించి తెలుసుకునేదమా. హిరణ్య గర్భం అనగా బంగారు గర్భం. వేదాలు భగవంతుని నాభిని బ్రహ్మం ఉద్భవించిన హిరణ్య గర్భంగా పేర్కొంటారు. యోగ కేంద్రం మరియు మణిపూర్ణ చక్రంగా వర్ణించబడి ఉన్నది.
నాభి స్థానాన్ని అగ్ని, సంకల్ప బలం మరియు పరివర్తనతో సంబంధితగా భావిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నాభి దివ్య శక్తి విశ్రాంతి స్థానంగా వర్ణించబడినది. నాభి భాగాన్ని లక్ష్మీదేవి విశ్రాంతి స్థలంగా కూడా కీర్తిస్తారు. ఇది శ్రీ సౌఖ్యాన్ని మరియు సృష్టి సమతుల్యతను సూచిస్తుంది. ఇప్పుడు మనం ముఖ్యముగా శ్రీ వెంకటేశ్వర స్వామి నాభి ఆరాధన యొక్క ఆధ్యాత్మిక ప్రయోజనాల గురించి తెలుసుకున్నామా? మొదటగా ఆత్మ పరిశుద్ధత. భగవంతుని నాభి నుండి సృష్టి ఆరంభమవుతుంది కాబట్టి భక్తుని ఆధ్యాత్మిక ప్రయాణం కూడా నాభి ఆరాధన ద్వారా శుద్ధమవుతుందని తెలియవచ్చుచున్న. రెండవది కర్మ విమోచనం. పురాణాలు చెబుతాయి, సూక్ష్మ శరీరంలోని కర్మ వాసనలు నాభిలో నిక్షిప్తమై ఉంటాయి. అందువల్ల నాభి పూజ ద్వారా అవి తొలగించబడతాయి. సృష్టి మరియు ఐశ్వర్యం ప్రసాదం. బ్రహ్మ ఈ నాభి నుండే జన్మించాడు కాబట్టి దీనిని పూజించటం వల్ల సృష్టి శక్తి, భౌతిక ఐశ్వర్యం మరియు ఆధ్యాత్మిక జ్ఞానం లభిస్తాయి. చివరగా భక్తి మరియు కర్మ విధి ప్రాముఖ్యత గురించి చెప్పబడుతుంది. నాభిలో జరిగే పూజా కార్యాలు సృష్టి స్మరణకు గుర్తుగా ఉంటాయి. భక్తుడు భగవంతుణ్ణి జగద్యోగిని అంటే ప్రపంచ గర్భాన్ని గుర్తించి సంపూర్ణ శరణాగతిని వ్యక్తం చేస్తాడు. ఇది మౌనమైన ఎంతో గంభీరమైన ఆధ్యాత్మిక స్వీకార సంకేతంగా తెలియజేయుచున్నది. ఇంతవరకు మనము వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఆళ్వారుల పద్యాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నాభిని ఏ విధముగా వర్ణించారు తెలుసుకున్నాము. ముగింపు ముందు ఇంతవరకు మనము చర్చించుకున్న విషయమును గురించి విశ్లేషించుకునేదమా? శ్రీ వెంకటేశ్వరుని బొడ్డు అనగా నాభి కేవలం మూల విగ్రహంలోని శారీరక లక్షణం మాత్రమే కాదు, అది కాలం, స్థలం, జీవం అన్నిటి యొక్క పవిత్ర ఆరంభ బిందువుగా నిలుస్తుంది. ఇది ఋతుక్రమాన్ని, సృజనాత్మక శక్తిని మరియు దివ్య అనుగ్రహాన్ని సూచిస్తుంది. భక్తులు ఈ బొడ్డును ధ్యానించటం ద్వారా తమను తాము శాశ్వత సత్యంతో అనుసంధానం చేసుకుంటారు. పరమాత్మ ప్రేమలో తాము కేంద్రంగా మారిపోతారు. శ్రీ వైఖానస ఆగమము మరియు పాంచరాత్ర ఆగమము ప్రకారము శ్రీహరి నాభిలోనే బ్రహ్మదేవుడు ప్రబలమైన యోని నుండి జన్మించాడని పేర్కొంటుంది. అందువల్ల నాభికి పాద్య, అర్ఘ్య, పుష్ప సమర్పించడం అనేది సృష్టికర్త అయిన విష్ణువు వైభవాన్ని గుర్తించడం అవుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానములు ప్రచురించిన ఆచార గ్రంథాల ప్రకారం ఇది ముందుగా నాభికి పూజించి తర్వాతే పాదములు లేదా శిరస్సుకు పూజ చేయడం అనే శ్రేణిలో ఉంటుంది. ఇది దేవతలు పాటించే విధానం. సృష్టికి కేంద్రాన్ని స్మరించడమే మొదటి పూజ.
ఇది భక్తుడి వినమ్రతను చాటుతుంది. సమస్త జీవకోటి ఆరంభ బిందువులకు లలాట వంచడం. వేద తత్వం ప్రకారము మోక్షాన్ని కోరే ముందు మనం సృష్టిని అవగాహన చేసి దాని మూలానికి శరణు పొందాలి. ఈ విధముగా నాభి అనగా బొడ్డు పూజ అనేది ఒక సాంప్రదాయ క్రియ మాత్రమే కాదు, అది పరమేశ్వరుని సృష్టి శక్తికి అర్పణ, ఆయనను విశ్వ కేంద్రంగా, జీవన ఆదిగా స్మరించడమే అని అర్థం. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఇక్కడ బొడ్డును ప్రత్యక్షంగా ప్రస్తావించలేదు, కానీ ఆయన దివ్య కాయమంతటిని మేల్కొల్పే సందర్భంలో ఇది కూడా భాగంగా ఉన్నదని భావించాలి. తిరుమల శ్రీవారి మూర్తిలో బొడ్డుకు విశిష్ట స్థానం కలదు. మనం విష్ణు సహస్రనామం నుండి ఈ శ్లోకాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆ శ్లోకం ఏమనగా, యోగో యోగ విదాం నేతా ప్రధాన పురుషేశ్వర నారసింహవపుః శ్రీమన్ కేశవాయ పురుషోత్తమ. ఆయన యోగ స్వరూపుడు, యోగ శాస్త్రానికి నాయకుడు, ప్రకృతి మరియు పురుషుల అధిపతి. ఆయన నారసింహ స్వరూపుడైన వాడు, శ్రీలక్ష్మిని తన వక్షస్థలమందు మరియు నాభియందు ధరిస్తున్నవాడు, సకల జీవులలో శ్రేష్ఠుడు అని అర్థం. ఈ శ్రీ చిహ్నం ఆయన నాభి మరియు వక్షస్థలంపై శాశ్వతముగా విలీనమై ఉంటుంది. అదే దైవీయ శాశ్వతానికి ఊపిరిగా నిలుస్తుంది. కావున మనము శ్రీ వెంకటేశ్వరుని నాభికి అనగా బొడ్డుకు నమస్కరించాలి. అదే విశ్వనాభి. భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి నాభిని ధ్యానం కేంద్రంగా ఉపయోగించాలి. ఇది మనస్సు శుద్ధి, ఆత్మోన్నత, స్పష్టతకు దారితీస్తుంది. ఆ మంత్రం ఏమనగా, ఓం నాభి కమలస్థాయ నమః అనగా నాభి కమలమును నివసించు పరమాత్మకు నమస్సులు అని అర్థం. ఈ ధ్యానం ద్వారా భక్తుడు ఆధ్యాత్మిక బలాన్ని, జ్ఞానాన్ని మరియు దివ్య అనుభూతిని పొందగలుగుతారు. ఉపన్యాసం ముగింపు ముందు ఒక పవిత్ర సంకల్పాన్ని మనము స్మరించుకునేదమ్మా. నాభి నుండి పుట్టిన సృష్టి నాభిలోనే విలీనమవుతుంది. శ్రీ వెంకటేశ్వర నాభిని తలచుటం అనేది భక్తుని జీవితం ఆధ్యాత్మిక సృష్టిగా మారడం అని అర్థం. ఓం శ్రీనివాస నాభి కమలస్థాయ నమః. ఓం నాభిస్థ శుద్ధ జ్యోతిమూర్తియే నమః. ఓం పద్మనాభాయ విశ్వోత్పత్తి కారణాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః.
उर्वारुकमिव बन्धनान् मृत्योर्मोक्षीयमामृतात्।
यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्। ॐ ॐ जूं स्वः। ॐ भूर्भुवः स्वः। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनात् मृत्योर्मोक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्। ॐ ॐ जूं स्वः। ॐ भूर्भुवः स्वः। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनात् मृत्योर्मोक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्।